ఏ ఏ సందర్భాల్లో వివాహాన్ని రద్దు చేసుకోవచ్చు అంటారు?
వివాహము రద్దు చేసుకోవడము, వివాహము డైవర్స్ చేసుకోవడం అంటే ఇక్కడ రద్దుకు డైవర్స్ గల తేడా చాలా ఉంటుంది. ఇక్కడ మీరు ఏమంటున్నారంటే అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటే ఏ సందర్భాలలో వివాహాన్ని రద్దు చేసుకోవచ్చు అంటే వాళ్ళకి వివాహం జరిగింది, భర్తకు భార్యకు వివాహం జరిగింది, కానీ ఇది జరిగినట్టు కావట్లేదు అంటే వివాహం రద్దుపరచుకునాలి అంటే డైవర్స్ తీసుకోవడం కాదు, ఇక్కడ రద్దే, అది అసలు ఆ వివాహం చెల్లదు అని చెప్పుకోవాలి. అలాంటి సందర్భాలు ఏంటని మీరు అడుగుతున్నారు. ఇక్కడ వివాహం రద్దుపరచుకోవడం అంటే ఎప్పుడైనా కానీ ఒక భర్త తను ఇంపార్టెన్స్ తను నేను ఏమంటాము ఇంపార్టెన్స్ ఉన్నప్పుడు అంటే అప్పుడు అతను వివాహం రద్దు రద్దుపరచుకునే అవకాశం కలిగి ఉంటుంది. సో అంతేకాకుండా మతి స్థిమితం ఉన్నట్లయితే అంటే మెంటల్ మెంటల్ మతి స్థిమితం కలిగి ఉన్నాడు, పెళ్లి చేసేటప్పుడు మోసంగా పెళ్లి చేసిండ్రు, మతి స్థిమితం ఉన్నది, తెలియని తర్వాత నాకు అర్థమైంది అన్నప్పుడు కూడా వాళ్ళు వివాహాన్ని రద్దుపరచుకునే అవకాశం ఉంది. ఒకవేళ మోసపూరితంగా పెళ్లి చేసుకున్నట్లయితే అంటే మాకు అన్ని ఆస్తులున్నాయి, ఇన్ని ఆస్తులున్నాయి, గవర్నమెంట్ జాబులు ఉన్నాయి, అన్నిటికీ మేమే వారసులము, అంత మాది అని చూపించి మోసపూరితంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అని అక్కడ ఉన్నటువంటి విషయం అంత డిఫరెన్స్ ఉంది. అప్పుడు కూడా ఆమె తన భర్తను నుంచి వివాహాన్ని రద్దు కోరవచ్చు, లేదా అతడు ఆమె నుంచి కూడా వివాహం రద్దు కోరవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క వివాహం రద్దు పరచుకోవాలనుకుంటే డిసీజెస్ అంటే అతనికి లాంగ్ డిసీజెస్ ఉంటాయి, అవి చెప్పకుండా అంటే తప్పుడు ప్రమాణాలతో చేశారు, అలాంటి సందర్భాలు కూడా రద్దు పరచుకోవచ్చు. ఇక్కడ వివాహం రద్దుపరచుకోవడం అనేది ఎప్పుడు అంటే ఏ సందర్భాలు అనేది అంటే మనకు వివాహం జరిగిన సంవత్సరం లోపల మాత్రమే ఈ యొక్క కారణాలు చూపి రద్దుపరచుకోవచ్చు. ఒకసారి సంవత్సరం తర్వాత కూడా ఇవి చేస్తే మాత్రం చెల్లవు. అంటే ఈ అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అనేది ఈ యొక్క ఇంపార్టెన్స్ ద్వారా కానీ, డిసీజెస్ ద్వారా కానీ, తప్పుడు ప్రమాణాలు కానీ, మైనర్ పిల్లలు ఉంటారు. మైనర్ పిల్లలు ఉన్నప్పుడు కూడా అంటే పిల్ల మైనర్ తను పెళ్లి చేసుకున్నాక ఆ పిల్ల ఆ మ్యారేజ్ కూడా చెల్లదు. ఒకవేళ భర్త కంటే ముందు, పెళ్లి కంటే ముందే ఆమె గర్భం దాల్చింది అనుకోండి, అమ్మాయి గర్భం దాల్చిన పిల్ల చేసిన తర్వాత పెళ్లి చేసిన తర్వాత తెలిసింది ఈ విషయం, అయ్యా కొంత గర్భం ఉందని, ఆ సందర్భాలు కూడా ఈ వివాహాన్ని రద్దు పరచుకోవచ్చు. అంటే ఈ సందర్భాలు మాత్రమే వివాహం రద్దుపరచుకొని వన్ ఇయర్ లోపల తెలియజేసినట్లయితే కోర్టు డైరెక్ట్గా రద్దుపరిచేస్తుంది. దాన్ని అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటారు.